రాష్ట్రంలో పదమూడు మెడికల్ కళాశాల నిర్మాణం పనులు ఇరవై శాతం కూడా పూర్తి కాలేదని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అన్నారు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి చేయలేదని జగన్ భావించాడని పేర్కొన్నారు ఇక్కడ నడుస్తున్నది డబల్ ఇంజిన్ సర్కార్ కావడంతో మోడీ ఆశీష్యులతో ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తుందన్నారు ఒక సునామీ కానీ ఈ రాష్ట్ర చరిత్రలో కంబైన్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత డిఫరెన్స్ ఆఫ్ ఓటింగ్తో ఎప్పుడు కూడా ఎలక్షన్ జరగదు తను ప్రభుత్వంలో ఉండి ఎలక్షన్ జరిగింది చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు అతను అనుకున్నాడు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో ఎలక్షన్ చెప్ప ముందు అవి ఎటువంటి పరిస్థితుల్లో చేయలేరు ప్రభుత్వంలో నేనుండి చూశాను కదా ప్రభుత్వ పరిస్థితి వీళ్ళు చేయలేరు వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని అనుకుంటున్నా ఇక్కడ డబుల్ ఇంజన్ సంఘట కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులకు ఇక్కడ ప్రభుత్వం నడుస్తుంది చెప్పిన ప్రతి విషయము ప్రతి ప్రామిస్ను కూడా నెరవేరుస్తున్నారు చెప్పనేటివి కూడా చేస్తున్నారు ప్రతి పండక్కి ఏదో ఒక స్కీమ్ ఇవన్నీ చూసి ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి ప్రజలను డైవర్ట్ చేసేదాని కోసం చెప్పేసి పీపీపీ పద్దతిలో హాస్పిటల్స్ చేయకూడదు మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు ఎప్పుడు టెండర్లు పిలిచావు నీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు ఒక్క పులివిందల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా అది కూడా పూర్తి స్థాయిలో కాలం దాదాపు పది నుంచి పదహైదు పర్సెంట్ లేకపోతే ఇరవై పర్సెంట్ లోపలే కాలేజీ నిన్న కూడా మనం చూసాం నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గం ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం మూడు ఫ్లోర్లు అది ఐదు ఫ్లోర్లు వేయాలి మూడు ఫ్లోర్లు వేశారు ఎనికి పక్క వెనకలో ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్లోనే ఉన్నాయి ఆ హాస్పిటల్లో దాదాపు ఇరవై పర్సెంట్ కూడా పూర్తి కాలం ఆ పరిస్థితి ఇదే ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాలేజీలు పదమూడు కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది అటువంటప్పుడు ప్రభుత్వం స్టడీ చేసి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది ఈ కాలేజీలు ఏం చేయాలని చాలా పగడ్బందీగా స్టూడెంట్స్ కి ఏమి చేస్తే మేలు జరుగుతుంది మెడికల్ స్టూడెంట్స్ కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అనే ఆలోచనతో గత పది సంవత్సరాలుగా గుజరాత్ లో ఈ పీపీపీ పద్దతిలో హాస్పిటల్స్ మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి దాంట్లో రెండు భాగాలుగా నడుస్తున్నాయి ఒకటి గ్రీన్ ఫీల్డ్ ఇంకొకటి బ్రౌన్ ఫీల్డ్ బ్రౌన్ ఫీల్డ్ అంటే ఇలాంటి మధ్యలో కట్టి నిలిపేసిన కాలేజీని ఏ విధంగా చేశారు లేదు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా టీపీ పద్దతిలో ఏ విధంగా చేస్తున్నారు అనేది అధ్యయనం చేశారు అక్కడ జరుగుతుంది సక్సెస్ఫుల్ గా అక్కడ చేశారు యూపీలో చేశారు మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బీజేపీ రాష్ట్రాల్లో అక్కడంతా కూడా ఈ ఈపీ పద్దతి మోడల్లో హాస్పిటల్స్ మెడికల్ కాలేజీలు చేస్తున్నారు ఇదే కాదు అపోలో హాస్పిటల్ కి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉండగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళని మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మిగతా మెడికల్ కాలేజీకి లింక్ చేసి ఆ కాలేజీ నడుస్తుంది బ్రహ్మాండంగా అక్కడ కాలేజీ ఉంది అది పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి గుజరాత్ లో నడుస్తున్నాయి ఇప్పుడు యూపీలో ఇదే పద్దతిలో చేస్తున్నారు ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు పిపీ పద్దతిలో ఉంటే అదేదో వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట ఆస్తులు అమ్మేస్తున్నారంట అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు ప్రజలు మీరు ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు లేదు ఇప్పుడు ఏ విధంగా వచ్చారంటే వీళ్ళు జగన్ కో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అన్ని బాగా జరుగుతున్నాయి ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది ఇంకొక పక్క సంక్షేమం జరుగుతుంది దానిలో భాగంగానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది ఈ విధంగా ఉంటే మనం పొలిటికల్ పార్టీగా మనం ఏమి చేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా డెవలప్మెంట్ కాకుండా ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తుంటే ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా వీళ్ళు దొంగ మెయిల్స్ పంపిస్తున్నారు ఏమని మేల్స్ పంపిస్తున్నారు మళ్లీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భరతం పడతారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మీరు పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచన చేసుకోండి ఇంకో పక్క ప్రభుత్వం ఏదైనా డెవలప్మెంట్కు బ్యాంకుల ద్వారా కానీ ఏదైనా ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ లేక వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ గాని అడుకో ఫండింగ్ గాని జైకా ఫండింగ్ కానీ తెచ్చుకోవాలంటే వారికి బెదిరింపు మేల్స్ పంపిస్తున్నారు అంటే ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా సర్వనాశనం చేశాడో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ కాకుండా చేయాలి ఒక అల్లకల్లోలం సృష్టించాలి రాష్ట్రంలో ఎక్కడా పెట్టుబడులు రాకూడదు ఏ విధమైన డెవలప్మెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతో ఈయన ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు పీపీపీ మోడల్ అంటే వేరే ఏం కాదు సేమ్ ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఏ విధంగా ఉంటాయో ఇది కూడా అదే విధంగా ఉంటుంది ఫీజు అనేది గవర్నమెంట్ ఫిక్స్ చేసేసింది ఒకవేళ నాకు మెడికల్ కాలేజీ ఉండి మా అబ్బాయికి సీట్ కావాలంటే కూడా నేను సీట్ ఇచ్చుకోలేదు కంపల్సరీ నీట్ లో క్వాలిఫై కావాలి నీట్ ఎగ్జామ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం దేశవ్యాప్తంగా జరుపుతుంది ఆ నీట్ లో క్వాలిఫై అయిన తర్వాత గవర్నమెంట్ కోటా ఎంత కాలేజీ కోట ఎంత గవర్నమెంట్ ఎంత ఫీజు ఫిక్స్ చేస్తే ఆ ఫీజు ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఫీజు ఫిక్స్ అయింది ఈ ప్రైవేట్ కాలేజీలకైతే గుజరాత్ లో అయితే ప్రభుత్వమే స్థలం ఇస్తుంది ఎవరి ఇయర్ ఒక్కొక్క స్టూడెంట్ కి ఫిఫ్టీ లాక్స్ ఫీజు కూడా గవర్నమెంట్ పే అంటే ఫిఫ్టీన్ క్రోడ్స్ ఈ ప్రైవేట్ కాలేజీకి ఇచ్చి కాలేజీలను డెవలప్ చేస్తుంది ఇక్కడ ఇంకా అంతకన్నా మేలైన పద్దతిలో ఆంధ్రప్రదేశ్లో టీపీపి మోడల్ తీసుకుని వస్తుంటే చూసి ఓర్వలేక ఈ కాలేజీలన్నీ కూడా నడిచి ఈ కాలేజీల్లో రేపు డాక్టర్స్గా విద్యార్థులు బయటకు వస్తే